హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? సండే కదా! ఈరోజు కూడా దీపం పెట్టానేటి అనుకుంటున్నారా? అవునండి, సండే. కాకపోతే ఈరోజు మేము అనకాపల్లి వెళ్తున్నాము. ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు ముందు ఇంట్లో దీపం పెట్టుకొని బయలుదేరాలంటారు కదా! అందుకే ఇంట్లో అయితే దీపం పెట్టేశాను. అన్ని సామాన్లు అయితే సర్దేశాము. ఎందుకంటే అనకాపల్లిలో వెళ్ళి అక్కడ మేము వంట అది చేసుకొని అప్పుడు మళ్ళీ రిటర్న్ అవ్వాలనుకుంటున్నాము. ఇక్కడ నుంచి దగ్గరేనండి మాకు, వన్ అవర్లో అలా వెళ్ళిపోతాము. ఇక్కడ మా పాప అయితే ఏమేమి పట్టుకెళ్తున్నామో ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కాకపోతే బయట సౌండ్స్ అవి ఉండడం వల్ల అంత క్లియర్గా రాలేదు. అందుకే తన వాయిస్ మ్యూట్ చేసి నేనే డైరెక్ట్గా చెప్పేస్తున్నాను. అనకాపల్లి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే దర్శనం చేసుకున్నాము. అక్కడ ఒక పాక తీసుకున్నామండి. పాక అయితే త్రీ హండ్రెడ్ అంట. ఇప్పుడు పండగ సీజన్ కాదు కాబట్టి త్రీ హండ్రెడ్ అండి, లేకపోతే థౌజండ్ ఎంతో ఉంటుంది. కట్టెల పొయ్యి మీద వండాము. నేను ఫస్ట్ టైం అండి ఇలా కర్రల పొయ్యి మీద వండటం. నేను ఎప్పుడూ స్టవ్ మీద వండాను కానీ కర్రల పొయ్యి మీద వండలేదు. ఓ పక్క chicken, ఇంకో పక్క మటను. కోడైతే కోసాము, మటన్ అయితే మామూలుగా తెచ్చుకున్నాం బయట నుంచి. దేవుడికైతే కొంచెం పరమాన్నం, ఒక గోధుమ పిండితో అట్టు, అన్నం అయితే ఉపారం పెట్టేశాను. దేవుడి దగ్గర ఉపారం అది పెట్టేసి దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేసామండి. బిర్యానీ వండేసిన తర్వాత chicken మటన్ కూడా పొయ్యి మీద పెట్టేసాము, చెరొక పొయ్యి మీద పెట్టేసాము. నేను అంతగా పొయ్యి దగ్గర లేను కానీ మా హస్బెండే మొత్తం చూసుకున్నారు. వంట అయితే నేను వండాను కానీ మొత్తం కర్రలు అవి ఎగబెట్టడం, కలపడం అన్నీ వారే చూసుకున్నారు. సండే ఎవ్వరూ ఉండరు అనుకున్నాం కానీ చాలామంది వచ్చారండి. చాలా రష్గా కూడా ఉంది. అంటే వంట వండే దగ్గర చాలా రష్గా ఉంది. దర్శనం అయితే బాగా అయిపోయిందండి. బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం.